ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన voice of vip కార్యక్రమానికి ఒక ముఖ్య అతిథి విచ్చేశారు. గత ముప్పై ఏళ్లుగా రాజకీయ సేవా కార్యక్రమంలో నిష్ణాతుడై సీనియర్ రాజకీయ నాయకుడిగా anakapalli జిల్లా మునగపాక మండలం వాడ్రాపల్లి గ్రామానికి చెందినటువంటి శ్రీ కాండ్రేగుల నూకరాజు గారు మన స్టూడియోకి విచ్చేశారు. రాజు గారిని సాదరంగా ఆహ్వానిద్దాం. Welcome sir. నమస్తే. Welcome sir. Nookaraju గారు, మీరు మీకోసం మా ప్రేక్షకులకు తెలియజేస్తారా?
BBR TV ప్రేక్షకులకి నమస్కారాలు. నాది మునగపాక మండలం, వాడ్రాపల్లి గ్రామం, విశాఖ జిల్లా. నా పేరు కాండ్రేగుల నూకరాజు. మా నాన్నగారు కాండ్రేగుల సన్యాసినుడు, అమ్మగారు కాండ్రేగుల సత్యవతి, బాబు ప్రవీణ్, ఇద్దరు పిల్లలు కలిగి ఉన్నారు. ముప్పై సంవత్సరాల నుంచి కూడా రాజకీయాల్లో ఉండి ఒకసారి సర్పంచ్, ఒకసారి మళ్ళీ ఎంపీటీసీ, మళ్ళీ ఒకసారి సర్పంచ్, మళ్ళీ ఇప్పుడు సర్పంచ్గా కొనసాగుతున్నాను. మళ్ళీ
నూకరాజు గారు, మీ గ్రామంలో కాండ్రేగుల నూకరాజు అంటే ఒక పేరు కాదు, ఒక బ్రాండ్గా తయారైంది. మీ గ్రామం మేము రావటం జరిగింది. అప్పుడు ఎక్కడ చూసినా కాండ్రేగుల నూకరాజు, మా ప్రెసిడెంట్ నూకరాజు అని చెప్తున్నారు. గత ముప్పై ఏళ్ళ నుంచి కూడా మీరే ఆ గ్రామాన్ని పరిపాలిస్తున్నట్టుగా మాకు తెలియవచ్చింది. అది ఎలా సాధ్యం?
నేను చేసేది మా గ్రామ ప్రజల సేవే నా ముఖ్యం. గ్రామ ప్రజలతోటి మమేకమై గ్రామాన్ని నా అభివృద్ధి చేయాలని చెప్పేసి గ్రామ ప్రజలే నేను ఈ దారికి తీసుకొచ్చి గ్రామస్తులు సంతోషం చేయాలని, పేద పేదలు సంతోషం చేయాలని కార్యక్రమాన్ని నేను వెళ్తున్నాను.
మీరు ఈ రాజకీయాల్లోకి రావటానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా?
కారణం ఏంటంటే ఫస్ట్లో నేను చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నాను anakapalli లో. అవి గ్రామ ప్రజలకి కొన్ని ఇబ్బందులు కలిగి గ్రామాల్లో చాలా కొన్ని కార్యక్రమాలు, సోషల్ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి గ్రామంలోకి వెళ్ళాం. వెళ్ళినప్పుడు గ్రామ సమస్యలన్నీ కొన్ని చెప్పినప్పుడు నాకు చాలా బాధాకరం అనిపించేది. రైతులు కానీ కూలీ పేద కూలీలు కానీ చాలా ఇబ్బంది పడేది. మాది వాటర్ వచ్చి మునిగిపోతూ ఉండేది. మా పొలాలు కానీ తోటలు కానీ చెరుకు తోటలు కానీ. వ్యవసాయకి అయితే ప్రజలకైతే ఏం రాబడి వచ్చేది కాదు. కూలి మీద ఆధారపడి, వ్యవసాయం మీద ఆధారపడి చాలా రైతులు ఉండారు. ఇదే ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అప్పుడు ఇరిగేషన్ ఆఫీసులు అంట, కలెక్టర్ ఆఫీస్ కంట, ఎంఆర్ ఆఫీసులకి అన్నీ తిరిగి పేద పేదలకు న్యాయం చేయాలని చెప్పేసి ఒక కుర్రోళ్ళని మోపు చేసుకొని మా గ్రామస్తులు కొద్దిగా తెలివైన కుర్రోళ్ళు మోపు చేసుకొని పేద పేదలకు న్యాయం చేయాలి, మనం పోరాడాలి అని చెప్పేసి పోరాడడంతో మా పేద పేదలకు న్యాయం చేయడం జరిగింది.
మీరు చేసిన డెవలప్మెంట్ కార్యక్రమాల కోసం ఏమైనా మా ప్రేక్షకులకు తెలియజేస్తారా?
గ్రామంలో డెవలప్ అంటే పర్యాటక కేంద్రం చేయాలని ఎక్కువ పట్టుదలగా వాడ్రాపల్లి గ్రామ పర్యాటక కేంద్రం చేసి చేయడానికి కారణం చాలా ఎక్కువ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పూసుకొని కార్యక్రమం కూడా కొన్ని చేసాం, కొన్ని చేయలేకపోయాం. అవి కారణం ఎక్కువ ఈ అమౌంట్తో కూడింది కాబట్టి కొన్ని చేయలేకపోయాం. మా వరకు మా సాధశక్తుల వరకు మేము మా కార్యక్రమం కొన్ని చేసాం. వెంకరామ కొండ మీద రోడ్డు వేసాం, ఊరంతా రోడ్డు సీసీ రోడ్లు వేసాం, ఊరంతా కొలాయిలు వేసాం. అలాగే పారిపెల్లం గుడి కట్టుకున్నాం, శివాలయంకి రోడ్లు వేసుకున్నాం. మా ఊర్లో అయితే ఎక్కడ గొల్లపానికి వెళ్ళే రోడ్డు కానీ మిగతా పారిపెల్లంకి వెళ్ళే రోడ్లు కానీ చిన్న సందుల్లాగా ఇలా బోధుల్లాగా ఉండే తప్ప కానీ రోడ్లు అయితే లేవు. ఇవన్నీ రోడ్లు కూడా తారు రోడ్లు వేసుకున్నాం, సీసీ రోడ్లు వేసుకున్నాం, డ్రైనేజీలు చేసుకున్నాం. అన్ని విధాలుగా పేద పేదలకు ఏదైతే అవసరమో మా గ్రామానికి డెవలప్ చేసుకున్నాం చేసుకున్నాం.
గ్రామాన్ని బాగా డెవలప్ చేసుకున్నారంటారు గ్రామాన్ని. సరే, మీ గ్రామానికి ఈ చుట్టుపక్కల ఆ మండలంలో కూడా పారిపెల్లమ్మ అమ్మవారు చాలా ఫేమస్ లార్డ్ అని విన్నాం. ఆ అమ్మవారు పండగ అయితేనేమి, అమ్మవారి కోవులు అయితేనేమి, అవన్నీ కూడా మీ హయాంలో జరిగాయా లేకపోతే?
నేను నాయామీలో జరిగాయి అన్న గుడి కట్టడం కానీ, ఆ గుడి డెవలప్ కానీ, కాంపౌండ్ వాళ్ళ కానీ, ఆ గుడికి వెళ్ళే రోడ్లు కానీ, ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని ఒక వెలుగు తీసుకొచ్చాం.
చాలా చాలా గ్రేట్ సార్. మీరు ఎమ్మెల్యే గారికి మీకు సంబంధాలు అంతగా బాగోవని విన్నాం, ఎంతవరకు నిజం?
అంత అవుతుందండి, ఏం లేదు, అంతా కలిసే చేసుకుంటున్నాం. డెవలప్ ఊరు డెవలప్ ఆయన తోడ్పడుతున్నాడు, మేము ఏది చెప్తే చేస్తున్నాడు, ఎక్కడ కూడా అదేం లేదండి, అట్లా ఏం లేదు.
అంటే ఎమ్మెల్యే గారితో మీ మీ యొక్క సంబంధాలు చాలా దృఢంగా ఉన్నాయంటారు?
దృఢంగా ఉన్నాయండి, బాగున్నాయండి.
బాగున్నాయా? మీ గ్రామాన్ని మీరు డెవలప్ చేసుకోవడంలో ఎమ్మెల్యే గారి తోడ్పాటు, మీ ఎంపీ గారి తోడ్పాటు ఎంతవరకు ఉందంటారు?
ఇద్దరు ఇద్దరు ఇచ్చారు కాబట్టి ఫండ్స్, ఎంపీ గారు లైట్లు వేయించారు, అలాగే ఎమ్మెల్యే గారి ఫండ్స్ ద్వారాగా రోడ్లు వేయించుకున్నాం, డెవలప్ చేసుకున్నాం, ఊరంతా డెవలప్ చేసుకున్నాం. అందులో ఎమ్మెల్యే గారి సహకారం లేకపోతే నేను సర్పంచ్గా నేనేం చేసేయగలను? ఎమ్మెల్యే గారి సహకారం ఉంటేనే కదా మనం చేయగలం.
<laughs> సరే, మీ ఎమ్మెల్యే గారి మీద నియోజకవర్గంలో కాస్త అంటే ప్రచారం ఉంది. ఏంటంటే ఆయన పార్టీ నాయకుల్ని కూడా పట్టించుకోరు, ఎవరినైనా సరే కసురుకుంటారు, ఎవరితోటి సమంగా మాట్లాడరు అనే ఒక ప్రచారం ఉంది. అది ఎంతవరకు నిజం అంటారు?
ఎస్ఆర్ అంటే తప్పండి, కాకపోతే ఆయన ఒకటి తప్పు చేసే మనిషిని జారనీయుడు.
ఒక అధికారైనా ఒక నాయకుడైనా ఏదో కార్యకర్త అయినా పలానా తప్పు చేశాను ఎవరైనా పక్క వాళ్ళు కానీ ఎదురు ఎవరైనా చెప్పుంటే ఆ తప్పుని కనుక్కుంటాడు. నువ్వు ఎందుకు తప్పు చేసావు అని చెప్పేసి ఆ మనిషికి మళ్ళీ ఫోన్ చేసి అడుగుతాడు. అది ప్రసారం కాదే, తప్పు కాదే, మంచిగానే కార్యక్రమం. ఇలా తప్పుగానే చేసుకుపోతే ఈ ఇవాళ ఇంకో కార్యకర్త చేస్తే రేపు ఇంకొక నాయకుడు చేస్తాడు, ఇంకో నాయకుడు చేస్తే ఇంకో కార్యకర్త చేస్తాడు. ఇది తప్పు కాదు, కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. అలాగా
అయితే ఈ తప్పులు చేసిన వాళ్ళే ఎమ్మెల్యే గారి మీద ఈ విధమైన ప్రసారం చేస్తారు అంతేనంటారా?
ప్రసారాలు చేస్తున్నారు అంతే, అంతేనండి
మరి అలా అనుకుంటే మీ నియోజకవర్గంలో ఒక కొంతమంది ఒక టీమ్గా ఏర్పడి ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా కొన్ని మీటింగులు పెట్టి అధిష్టానానికి కూడా ఎమ్మెల్యేకి టికెట్ ఇవ్వద్దు అని చాలా చెప్పినట్టుగా ప్రచారం జరుగుతుంది. అదే ఎంతవరకు నిజం అంటారు?
సార్. ఇప్పుడు ప్రసారాలు వేరు, మీటింగ్ పెట్టడం వేరు. మరి ఎన్ని చేసుకున్నా ఎన్ని కార్యకర్తలు చేసుకున్నా ఒక మగోడిలాగా ఇలా జగన్ దగ్గరికి వెళ్ళి టికెట్ తీసుకున్నాడు కదా, అవన్నీ తప్పుడు ప్రసారాలు ఏవో కొన్ని పేలుతూ ఉంటారు అక్కడక్కడ, కొన్ని పేర్లు అవన్నీ అవన్నీ కరెక్ట్ ఏం కాదు. కాకపోతే ఒకటి ఆయన ఏమైనా తప్పుంటే ముఖం మీద మాట్లాడేస్తారు కార్యకర్త కానీ నాయకుడు కానీ, నువ్వు తప్పు చేస్తున్నావు నా గుమ్మం ఎక్కొద్దని ముఖమని చెప్తాడు. అంత దమ్ముని నాయకుడు మన రాష్ట్రంలో ఎక్కడ లేడు. చూడండి మన మన ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు చూడండి, మన ఎలమంచిలి నియోజకవర్గం చూడండి, ప్రతి గడప ఎక్కిన నాయకుడు ఎవరైనా ఉంటే కన్నబాబురాజు గారే. ప్రతి గ్రామం కూడా ప్రతి కార్యకర్త ఫోన్ నెంబర్ గడప గడపకి తిరిగినప్పుడు కన్నబాబురాజు గారు ఆ సర్వేల వల్ల ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన మంచితనం, ఈయన తాలూకా పడుదల, అధికారులు కానీ మిగతా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒక మాట మీద తీసుకెళ్లే నాయకులు ఎవరైనా ఉంటే ఒక కన్నబాబురాజు గారే.
అవును, గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో కన్నబాబు రాజు గారే. కన్నబాబు రాజు గారికి పిఏలు కూడా లేవంట, అది ఎంతవరకు నిజం?
పిఎల్ కూడా లేడు. ఆయనే ఆయన మొత్తం ఆయన ఏ టు జెడ్ అధికారుల నెంబర్లు కానీ కింద వార్డు నెంబర్ నుంచి సర్పంచ్, ఎంపీడీసీ, జడ్పీడీసీ వరకు కూడా నెంబర్లు ఆయన దగ్గర ఉంటాయి, ఫోన్ నెంబర్లు ఉంటాయి. డైరెక్ట్గా ఆయనే ఫోన్ చేసి పలానా ఏంటి, పలానా కార్యక్రమం ఏంటి, ఎలా చేయాలని కింద కార్యకర్త కాంచి వార్డు నెంబర్ నుంచి గోవ సాధన నుంచి కన్వీనర్ వరకు కూడా మాట్లాడే నాయకుడు ఆయన.
రాత్రి ఫోన్ చేసినా ఎత్తుతారు అని మీ నియోజకవర్గం చాలా మంది చెప్తుంటారు, నిజమన్నది?
అది అర్ధరాత్రి ఫోన్ చేసినా ఆ అర్ధరాత్రి ఫోన్ చేసిన వాళ్ళకి మళ్ళీ ఫోన్ ఆ పని చేసి మళ్ళీ ఆ మనిషికి మళ్ళీ ఎవరైతే ఫోన్ చేస్తారో అర్ధరాత్రి ఎవరైతే ఫోన్ చేస్తారో ఏ ఎస్సీకో లేకపోతే ఏ డాక్టర్కో అవసరాన్ని పెట్టి వాళ్ళు చేస్తారు.
అవసరం
ఆ అవసరం మళ్ళీ తీర్చి ఆయన ఆతరానికి ఫోన్ చేసి మళ్ళీ మాకే ఆ ఎవరైతే ఫోన్ చేస్తారో ఆయన ఫోన్ చేసి చెప్తాడు, నీ పని అయిపోయింది అక్కడికి వెళ్ళాలి. కానీ
అంటే అది మీ నాయకులకే అలాగా చేస్తారా? లేదు
మా నాయకులని ఏం కాదు, వాళ్ళు పేద పెద్దలు ఎవరు చేసినా కూడా చేస్తారు.
నియోజకవర్గం ఎవరికైనా నాయకులనే.
ఎవరు ఫోన్ చేసినా పని చేస్తారు, నాయకులని ఏం లేదు,
ఆహా, ఇక్కడ ఈ ycp, tdp, janasena ఎవరైనా.
లేదు. ఎక్కడ ఎక్కడ ycp వాడైనా లేకపోతే bjp అయినా janasena అయినా ఎక్కడ ఆయన దగ్గర అసలు ఆ గుణమే లేదు. ఎవరికి ఏ అవసరం అయితే అర్ధరాత్రి అయినా ఆ ఫోన్ చేస్తే పేద పేదలకు న్యాయం చేసే విధంగా కార్యక్రమం చేస్తారు.
Great great sir. మరి ఎంత కన్నబాబు రాజు గారి కోసం ఎంత చెప్తున్నారు. anakapalli బైపాస్ నుంచి అచ్యుతాపురం వెళ్ళే రోడ్డు కన్నబాబు రాజు గారు గత ఎమ్మెల్యే అవ్వకముందు నుంచి కూడా చాలా దారుణమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు ప్రజలు. మరి అది ఇంతవరకు పూర్తి కాకపోవడానికి కారణం ఏంటి? అడావడిగా ఈ మధ్య మొన్న ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు శాశ్వత మరమ్మత్తు అంటున్నారు దానికి.
ఇప్పుడు దానికి ఒకటండి, ప్రజలు అనేక రకాలుగా అనుకోవచ్చు. మరి ఇంతవరకు గత tdp ప్రభుత్వన్నప్పుడు వాళ్ళు ఆర్భాటాలు చేశారు, ఎన్నో రోడ్లు వేద్దాం అని అన్నారు, వాళ్ళు సెల్ అయిపోయారు. మళ్ళీ కన్నబాబురాజు గారు మళ్ళీ ఎమ్మెల్యే గారు అయిన తర్వాత మళ్ళీ ఎక్కడ చాలా నిధులు తెచ్చారు, కోట్లాది రూపాయలు నిధులు తెచ్చారు. తెచ్చిన తర్వాత ఈ మా రైతులే ఇంటి ఇల్లులు పోతున్నాయని, భూములు పోతున్నాయని, రోడ్డు వేస్తానికి ఇల్లులు పోతున్నాయని వాళ్ళు కోర్టుకి వెళ్ళి ఆపించారు.
ఆ రోడ్ ఎక్స్టెన్షన్లో ఓహో, అది కోర్టులో
కన్నబాబురాజు గారు కన్నబాబురాజు గారు ఎక్కడ ఎక్కడ ఆపించలేదు. ఎక్కడ కూడా ఎప్పుడు పని చేయమని అధికారులకి ఆర్డర్ వేస్తూనే ఉంటారు, టెండర్లు పిలుస్తూనే ఉంటారు. ఆ పని స్టార్ట్ చేస్తుంటే కోర్టులకు వెళ్ళిపోయి ఆపారు, రైతులు ఆపారు, కావాలని ఆపారు.
కావాలని రైతులు ఆపారా, ప్రతిపక్ష నాయకులు ఆపారా?
పది పక్షాలు ఉన్నారు అందులో.
ప్రతిపక్షాలకు చెందిన వాళ్ళు
అందులో ఈ భూమి పోతే మాకు డబ్బులు వస్తాయి, లేదా అడ్డు పెడితే ఇంకా డబ్బులు వస్తాయి అని ఏదో డబ్బులు వస్తాయని చెప్పేసి ఆ విధంగా ఆపారు తప్ప. కానీ కన్నబాబురాజు గారు నిజంగా ఇవాళ ఎవరైతే కోర్టుకు వెళ్ళారో ఆపారో సర్లే, అది ఇంకో ఎక్స్టెన్షన్ ఇప్పుడు అవ్వదు. చాలా పెదలు చాలా మంది ఇబ్బంది పడి ఇబ్బంది పడుతున్నారు, చాలా మంది యాక్సిడెంట్ అవుతున్నారు.
ఇబ్బంది పడుతున్నారు.
అది గమనించి మళ్ళీ పెసల నిధులు ఎవరు మన రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా తేలేరు. అలా పెసల నిధులు, ఉడా నిధులు, పెసల నిధులు ఉడా నిధులు తెచ్చి ఆరు అంటే ఆరు కోట్ల యాభై లక్షలు మొత్తం నిధులు ఈ విధంగా తెచ్చి చేస్తూనే ఆయన కాంట్రాక్టులు కూడా ముందుకు రాకపోయినా ఈయన బలిని పెట్టించి వేరే కాంట్రాక్టులు పెట్టించి మన ఇక్కడ మన సొంత డబ్బులతో ఆ సొంత డబ్బులతో డబ్బులు కొన్ని డబ్బులు ఆ కాంట్రాక్ట్కి ఇచ్చి కార్యక్రమం చేస్తున్నారంటే మొత్తం అంతా గోకేస్తారు.
అదే ఉడా నిధులు.
కొంతమంది ఏదంటారు, ఏదో మళ్ళీ మరమ్మతులు చేసి వెళ్ళిపోతున్నారు, ఇదంతా ఉత్తుత్తునే అని అనుకుంటారు.
అదే శాశ్వత మరమ్మతులు అంటున్నారు.
అదేం కాదండి, మొత్తం పూడుమడక నుంచి మన anakapalli బైపాస్ వరకు కూడా పూర్తిగా తోరు రోడ్డు వేస్తారు.
అదే ఒక లేయర్ తీసి
చూసుకోండి, పది ఇంకా ఒక ఆరు అంటే పది రోజు పది పది పదిహేనో తారీఖు కల్లా పూర్తి రోడ్డు అయిపోద్ది.
రేపు పదిహేనో తారీఖు.
పదిహేనో తారీఖు కల్లా పూర్తి రోడ్డు అయిపోద్ది. అంత ఛాలెంజ్ తీసుకొని చేస్తున్నారు. ఆయన ఎవడో కాంట్రాక్ట్కి కానీ అప్పుడు ఎవరో ఇంజనీర్ అధికారులు కానీ ఎప్పటికప్పుడు ఫోన్ చేసి ఆ తాడు నీరు వాటరింగ్ చేస్తున్నారా లేదా, పలానా దగ్గర పలానా గొయ్యి గొయ్యి ఉండిపోయింది ఇంకా తవ్వాలి, అది ఎందుకు తవ్వలేదు అని ఫోన్ ద్వారా వాళ్ళకి చేసి కార్యక్రమం చేసే ఒక అంటే ఒక ఎమ్మెల్యేలా కాదు, ఒక కార్యకర్తలా ఒక నాయకుల్లా వెళ్ళిపోయి ఆయనే ఫోన్ చేసుకొని పనిచేసే నాయకుడు ఆయన. పూర్తిగా తోడు అయిపోతుంది చూడండి.
ఉమ్. తారు రోడ్డు అయిపోద్ది, జనాలకి ఎవరికి ఇబ్బంది ఉండదు, చాలా చక్కగా ఉందంటారు.
గోతులు ఎక్కడ ఉండదు, ఇబ్బంది ఏమి ఉండదు, చాలా చక్కగా చూడండి. ఇప్పుడు ఎప్పుడు గతంలో కన్నబాబురాజు గారు ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు, కొణతాల రామకృష్ణ గారు మినిస్టర్ ఉన్నప్పుడు అక్కడ బ్రిడ్జి, మన యలమంచిలి బ్రిడ్జి శంకుస్థాపన చేశారు.
అవును. ఆ,
అప్పటికి పళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పూర్తిగా పనులు అయ్యాయి. మళ్ళీ అది టీ tdp గవర్నమెంట్ వచ్చింది, పూర్తిగా అయిపోయింది.
ఆ.
మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఎంత బాగుందండి అది.
మొన్న ఈ మధ్యనే ఓపెన్ చేశారు రోడ్డు. అవును.
యలమంచిలి ప్రజలు ఎంత హ్యాపీగా వెళ్తున్నారండి ఇప్పుడు.
అయితే మీ ఎమ్మెల్యే గారు కన్నబాబురాజు ఇప్పుడు మరలా టికెట్ ఇచ్చారు, మరలా మీరు గెలుస్తారంటారా?
అన్ను నూటికి నూరు పాలు, నూటికి నూరు పాలు ఎక్కడ ఎంత కొద్ది అనుమానం పడవసరం లేదు, గెలుస్తారు
అంటే చూసి చెప్పండి. ఎలా గెలుస్తారంటారు? ఇప్పుడు tdp, janasena, bjp అన్నీ ఒక కూటమిగా ఏర్పడింది. అలాగే మీ నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే గారి సామాజిక వర్గం కన్నా ఇప్పుడు ఈ janasena అభ్యర్థి తాలూకా సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నారు. మరి అట్టి విధానంలో ఏ విధంగా గెలుస్తారంటారు?
సార్. ఇప్పుడు మీరు అన్నారు, ఏమన్నారు, చంద్రబాబు నాయుడు జన janasena మీ ఆల్ పార్టీలు అన్నీ కలిసి పోటీ చేస్తున్నాయి అన్నారు. సెవెన్ సింగిల్గానే వస్తుంది, జగన్ సింగిల్గానే వస్తున్నాడు, అలాగే మా కన్నబాబు రాజు గారు సింగిల్గానే వస్తున్నాడు. ఈ ఏళ పేద పేదలు, అందుకే చెప్తున్నాను కదా, రాత్రి అనక పగలనక ఫోన్ ఎత్తే నాయకుడు ఎవరు అంటే కన్నబాబురాజు గారు. మళ్ళీ కన్నబాబురాజు గారు పేద పేదలకు కానీ మిగతా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరైనా ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అన్ని పార్టీలకు న్యాయం చేసే మనిషి అయినా. కులం మతం లేదు ఆయన దగ్గర. ఇప్పుడు మీరు మతాల కులం అని చెప్తున్నారు, వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అవన్నీ కూడా కాయిస్తారు. ఇవాళ సంక్షేమ పథకాలు, ఇవాళ కన్నబాబురాజు గారు చేసిన పథకాలు, ఆయన చేసే మంచి పని ఆయన గెలిపిస్తారు, గెలిపిస్తుంది.
కన్నబాబు రాజు గారిని గెలిపిస్తారు. కన్నబాబు రాజు గారే యలమంచిలికి నెక్స్ట్ ఎమ్మెల్యే కూడా కన్నబాబు రాజు గారు అంటారు,
ఎమ్మెల్యే నెక్స్ట్ ఎమ్మెల్యే గెలుస్తాడు, మళ్ళీ మినిస్టర్ కూడా జగన్ గారు వస్తారు.
మినిస్టర్ కూడా వస్తుంది అంటారు. కాండ్రేగుల నూకరాజు చెప్తున్నారు కన్నబాబు రాజు గారికి మళ్ళీ మినిస్టర్ కూడా వస్తుందని చెప్తున్నారు. గుర్తుపెట్టుకుందాం. మీ పార్టీలో మీరు గత ముప్పై ఏళ్ళ నుంచి ఒక రాజకీయ నాయకుడిగా ఉన్నారు. ఇప్పుడు మీ పార్టీ వచ్చిన తర్వాత కూడా, పార్టీ పెట్టిన తర్వాత కూడా ఈ మూడు ట్రిప్పులు కూడా మీరే పదవిలో కొనసాగుతున్నారు. జనాలు గెలిపించడం వల్ల సర్పంచ్ గాను ఎంపీటీసీ గాను కొనసాగుతున్నారు. అయితే మీకు సూటిగా అడుగుతున్నాను, మీరు నిజం చెప్పండి, మీ నాయకులకు అటు ఎమ్మెల్యేల దగ్గర నుంచి, మినిస్టర్ల దగ్గర నుంచి, జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, మీకు మీ పార్టీలో నిజంగా విలువ ఉందంటారా? రియల్గా చెప్పండి,
ఇల్లు లేకపోతే ఇలా తిరగం కదండి.
ఎక్కడుందండి మీకు?
ఇప్పుడు అలా కదండి.
మీకు పార్టీకి అంతా నేనే అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి నా ఫోటో చూసి ఓటేయండి, నేనే నేనే అంటున్నారు తప్ప వాలంటీర్లు నమ్ముకుంటున్నారు కానీ మీ లీడర్లకి ఎక్కడ ఉందంటారు?
సార్ ఇప్పుడు వాలంటీర్ జగన్ గారు వాలంటీర్ పెట్టారన్నారు, మాకు ఇల్లు లేదన్నారు. మా చేతులతోటి వాలంటీర్ చేతులతోటి ప్రతి ఇంటింటికి సంక్షేమ పథకాలు అందిస్తున్నాం, బాధ్యత మేము తీసుకుంటున్నాం. మాకు గుమసాదర్ పదవి ఇచ్చాడు, కన్వీనర్ల పదవి ఇచ్చాడు, జడ్పీటీసీ పదవి ఉన్నాయి, సర్పంచ్ పదవి ఉన్నాయి.
ఇప్పుడు మీరు సర్పంచులు ఉంటుండగా ఈ గృహ సారథులు, సచివాలయ కన్వీనర్లు, సచివాలయ కన్వీనర్ అంటే ఆ సచివాలయానికి అతనే అధికారి, ఇంకా సర్పంచ్ ఎందుకు అంటారు?
అంటే సార్ మీ మీ మీరు నిజంగా చెప్పన్నారు, మేము నేను నిజంగా చెప్తున్నాను, మీరు కూడా అర్థం చేసుకోండి. గతంలో tdp ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు ఆల్ నలుగురి నలుగురికి జన్మభూమి కమిటీలను పెట్టి ఊర్లో బోకర్లు నలుగురు బోకర్లు పెట్టుకొని ఆ నలుగురికి ఇచ్చారు తప్ప కానీ పేద పేదలకంతే అందియా. అందులోనూ కూడా ఒక ఐదులో ఆరులో ఆ tdp కార్యకర్తలు ఆలే రాసేసుకుని చూడు, విద్యుత్ తుఫాను వచ్చింది, చెట్లు పడిపోయాయి, ఆ భూములను కూడా చెట్లు రాసుకుని ఆలే ఆలే తినేశారు. సత్యం సంచమ్మ అదే మన కొన్ని సంస్థలు అయ్యో ఈ విద్యుత్ తుఫాన్లో పడిపోయి ఈ నీటిలో ఉన్నారు, వీళ్ళకి అందిస్తే ఈ అంటే పెరుగు పాలు ఈ చాలా ఇవన్నీ కార్యక్రమాలు అందిస్తే వీళ్ళు ఇంకా ఎక్కువ పేద పేదల్లోకి బయటకు వస్తున్న కొన్ని సంస్థలు ఆ జన్మభూమి కమిటీలకి ఆ tdp నాయకులకి అధ్యక్షులు ఏం చేసేది తెలుసండి, ఆ ఎట్టుకెళ్ళి ఇంట్లో దాచుకున్నారు. ఆ ఇంట్లో దాచుకుంటే ఆ ఏం చేయాలి, ఒక నాలుగు రోజులకి ఐదు రోజులకి వాసన వచ్చేస్తున్నాయి. అవి ఈ పాలు పెరిగిన వాళ్ళకి తెలియదు,
ఏదో ఇచ్చారనుకున్నారు
ఏదో ఇచ్చారు, ఏదో మూటలు వచ్చినాయి, ఈ దాచుకుందాం, పేదలకి పంచమైన పెరుగు పాలు ఉండండి మీరు అని మీరు ఏం మేమేం చేయలేదు కదా ఎక్కడైనా మా ప్రభుత్వం మా ప్రభు
అంటే సరే, tdp వాళ్ళు అలా చేశారు, మీరు కూడా అలా చేస్తారా? అదే అంటున్నాను. మరి మీరు ఏం చేయలేదు, మీరు నిజాయితీ పరులు అయినప్పుడు మీకెందుకు నాయకత్వం కట్టించి కట్టబడకుండా మిమ్మల్ని పెట్టి మీరు ఉంటుండగానే మీ ముందుని ఇంకొకరిని పెట్టడం
మేమే మేము గ్రామాల్లో మా కాళ్ళెత్తుకునే విధంగా మేమే గ్రామాల్లో తిరుగుతున్నాం, మేమే కార్యక్రమం చేస్తున్నాం. పేద ఉంది కార్య
ఉన్నదా? మీరు ఒక పెన్షన్ రాసే అధికారం ఒక సర్పంచ్గా మీకుందా?
ఏమండి సర్పంచ్ లేకపోతే అది కదండి
ఒకప్పుడు పెన్షన్ అంటే ఏదైనా సరే ఏ పథకమైనా ఏదైనా సర్పంచ్ దగ్గరికి వచ్చేవాళ్ళు, సర్పంచ్ మాట్లాడేవాళ్ళు, లేదా అక్కడ ఎంపీటీసీయో లేకపోతే అక్కడ నాయకుడో మాట్లాడే విలువ ఉండేది.
సార్.
ఈ రోజు direct direct Jagan, Jagan to direct అయిపోయింది.
అప్పుడు మరి అదే అదే ఇప్పుడు దాడి మరి అదే అడుగు అదే అడుగుతున్నాను.
కానీ
అప్పుడు అక్కడ చంద్రబాబు నాయుడు ఇచ్చాడంటే ఏముంది, ఆ tdp కార్యకర్తలు పేద పేదలు వెళ్ళి ఒకరు చనిపోతే రెండోడికి రాయడు, అది ఓకే, అది ఎలా రాశారు, ఆ మార్చాడు రాజశేఖర రెడ్డి మొత్తం మార్చారు.
అవును, రాజశేఖర రెడ్డి మొత్తం మార్చేశాడు కదండి.
అంచేత ఇప్పుడు ఏం చేశారు, ఇప్పుడు జగన్ గారు ఇస్తున్నారు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. ఇప్పుడు అప్పుడు tdp ప్రభుత్వం ఏం చేసింది, నలుగురు కమిటీ ఈ ఎవడైతే మన అర్హుడు కావాలో ఆడి దగ్గరికి వెళ్తే ఆడికి డబ్బులు కొడితేనే ఆడికి ఆ పని అయ్యేది, లంచం.
మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన కాంచి లంచం ఒక్క రూపాయి ఎవరు వాలంటీర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, మా కార్యకర్త కానీ, గోసారథ కానీ, కన్వీనర్లు కానీ, మా మా జడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ ఎక్కడైనా ఒక రూపాయి వసూలు చేసినట్టుంటే మేము గ్రామాలు వదిలిపోతాం. వాళ్ళు మేము ప్రూఫ్ చేస్తాం, వాళ్ళ గ్రామాలు వదిలిపోగలరా?
అదేంటి చాలా జగనన్న కాలనీలో ఇళ్ల స్థలాలు అమ్మేసుకున్నారు అన్నట్టు ప్రచారం చేస్తున్నారు ప్రతిపక్షాలు.
ఎక్కడ ఎక్కడ లేదని రమ్మనండి, ఒకళ్ళు రమ్మనండి, చూపించమనండి. ఆ గ్రామంలోకి వెళ్దాం, tdp వాళ్ళు వెళ్దాం, మీ ఛానల్ మీద వెళ్దాం, మీ ఛానల్తో మా గ్రామాలు రండి. ఒక్క రూపాయి ఎక్కడ నిరూపిస్తే మేము రాజకీయాల్లో దూరం పోతాం, రాజకీయాలు వదిలేసుకుంటాం.
సవాల్ చేస్తున్నారు మొత్తం నూకరాజు గారు సవాల్ చేస్తున్నారు, ఎక్కడా కూడా అవినీతి జరగలేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, వైఎస్ఆర్ ప్రభుత్వంలో.
సవాలు సవాల్ చేస్తున్నాం. జరగలేదు జగన్మోహన్ రెడ్డి. అందుకనే అందుకనే పెయిన్ దేవుడు ఉన్నాడు, కింద నా పేద పేదలు ఉన్నారు, మా నమ్మితేనే మీకు ఓటు వేయండి, నాకు నమ్మకం లేకపోతే ఓటు కూడా వేయొద్దున్నారు. ఇవాళ tdp అనలేదు, janasena అనలేదు, bjp అనలేదు, ఏ పార్టీ అనలేదు.
అనలేదు.
ప్రజలకు ఏది కావాలో ప్రజలకు చెయ్యండి అని చెప్పేసి ప్రజల్లో పంపిస్తున్నాడు మమ్మల్ని అందరినీ. మేము చేస్తున్నాం, నేరుగా వచ్చేస్తున్నాయి, వాళ్ళ అకౌంట్లోకి వస్తున్నాయి. ఇది నీతి పాలన
జగన్ ప్రభుత్వం is the best అంటారు.
బెస్ట్
తప్పకుండా మళ్ళా జగన్ ప్రభుత్వమే వస్తుంది.
వస్తుంది వస్తుంది ఎమ్మెల్యే గెలుస్తారు, మినిస్టర్ కూడా అవుతారు.
ఇక్కడ మీ కన్నబాబు రాజే ఎమ్మెల్యే కాదు మినిస్టర్ కూడా అవుతాడని చెప్తున్నారు. మీ ఊరు నుంచి మీ ఎమ్మెల్యే గారికి ఎంత మెజార్టీ ఇస్తున్నారు? మీ ఊర్లో ఓటర్లు ఎంతమంది?
మొన్నసారి అయితే గొల్లపాలెం అంటే తెలుసున్నానికి కొంచెం తగ్గింది, కానీ ఈసారి అయితే మూడు రెండు వందల యాభై నుంచి మూడు వందల మెజార్టీ ఇస్తాం.
మొత్తం ఓటర్లు ఎంతమంది?
మాది పది ఇప్పుడు పదహారు వందలు.
పదహారు వందలు. మరి పదహారు వందలలో ఇంత అభివృద్ధి చేస్తే రెండు వందలే ఇవ్వడం ఏంటి?
కన్నబాబురాజు గారు ఎలా గెలిచేస్తారు అదని ఇదని కొంతమంది మీరు అబద్ధాలు చెప్తారు. ఇన్నాళ్ళు పెట్టి మరి ప్రసారం వాళ్ళు ఆ కొంతమంది పేద పేదలు లాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు tdp కార్యకర్తలు వాళ్ళు ఉంటారు కదా.
తప్పకుండా మీరు మీ గ్రామం నుంచి వైఎస్ఆర్ పార్టీకి మెజారిటీ అనేది ఇస్తున్నారు.
మూడు వందలు ఇస్తాం. ఈసారి అయితే మా మెజార్టీ మా ఊరి వరకు మా సంక్షేమ పథకాలు కానీ, జగన్ గారు చేసే పాలన కానీ, మా కన్నబాబు చేసిన పాలన కానీ అన్ని విధాలుగా మెచ్చి మా జనాలు కానీ, మిగతా మండలాలు కానీ, మిగతా అన్ని గ్రామాలు మెజార్టీ వస్తుంది. అందులో భాగంగా మా గ్రామం ఇంకా బాగా డెవలప్ అయింది కాబట్టి మేము కూడా మెజార్టీ ఇస్తాము.
కన్నబాబు రాజు గారు మళ్ళా తిరిగి ఎమ్మెల్యే అవుతారు.
అవుతాం,
నూకరాజు గారు మళ్ళా మా స్టూడియోకి వచ్చి కన్నబాబు రాజు గారు ఎమ్మెల్యే అవుతారు, నేను చెప్పిన మాట నెరవేరిందని చెప్పి మళ్ళా వస్తారు, మీరు వస్తారు.
వస్తాము, ప్రయాణం వస్తాం.
Thank you sir. ఇంతవరకు మీ చక్కని సమయాన్ని వెచ్చించి మా స్టూడియోకి వచ్చి మాతో మీ అభిప్రాయాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు.
మీకు మీ బీఆర్ టీవీకి ప్రేక్షకులకు అందరికీ నా ధన్యవాదాలు.